నాకు ఇలా వర్కౌట్ అవుతుందని అనుకోలేదు సార్, కల్లో కూడా అనుకోలేదు సార్. నా కొడుకు మొదటి సినిమాలో Andhra King Surya father character. ఇది కదా లాంచ్ సార్. వందో సినిమాలో సైడ్ క్యారెక్టర్ అంటే ఇబ్బంది పడుతున్నాడు. ఇంకెన్నాళ్ళు హీరో రోల్స్ ఈ ఏజ్ లో?
నమస్కారం, మీరు చూస్తున్నారు Telugu reaction videos. Welcome to T R V. మన ఛానల్స్లో మూవీస్కి రియాక్షన్ ఇస్తూ ఉండేవాళ్ళు. మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. మూవీస్కి మూవీ సీన్స్కి రియాక్షన్ ఇచ్చేవాళ్ళు. సో కొంచెం నాకు వేరే వర్క్ ఉండడం వల్ల నేను ఛానల్స్ మీద పెద్దగా కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయాను అనమాట. టూ ఛానల్స్ ఉన్నాయి నాకు, Telugu reaction videos, Telugu reaction videos two point O. So ఈసారి నుంచి ఏంటంటే మ్యాక్సిమం కంపల్సరీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను టూ వీడియోస్లో. మీకు మూవీ సీన్స్ కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మ్యాక్సిమం ఈసారి ప్రతి ఒక్క కంటెంట్ తీసడానికి అయితే ట్రై చేస్తాను. రోజు ఒక వీడియో ఏదో ఒక ఛానల్లో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీటిని నచ్చితే లైక్ అయితే చేయండి. రెండు ఛానల్స్లో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటాయి. సో ఏ ఛానల్లో ఫాలో అయినా పర్లేదు, ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క అప్డేట్ ఉంటుందన్నమాట. అలాంటి కోసం కుదిరితే రెండు ఛానల్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీలైతే సపోర్ట్ ఇవ్వండి నాకు. సో అన్న థాటే తప్ప, అంటే ఒక ఫ్రెండ్కి ఏ విధంగా అయితే వీడియోని షేర్ చేస్తామో, సో if నేనైతే మా ఫ్రెండ్కి ఒకసారి రీల్ కానీ ఏదైనా షేర్ చేస్తాను చూడమని, అంటే నాకు నచ్చిందని, అలాగే మీకు ఈ మూవీస్ని షేర్ చేస్తున్నాను. కాకపోతే ఈ వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ మనం లింక్ పంపిస్తే డైరెక్ట్గా వాళ్ళు వచ్చి చూస్తారు. అలా మూవీ సీన్స్ మనం డైరెక్ట్గా లింక్ ఉండదు ఫుల్ మూవీ పంపించడానికి. ఒకవేళ ఉన్నా కానీ మీకు యాడ్స్ కూడా వస్తుంటాయి. సో యూట్యూబ్లో కూడా ఫోన్ ఫుల్గా పెట్టి మీకు పంపిద్దామన్నా యూట్యూబ్ కూడా ఒప్పుకోడు. సో అందుకనే ఇలా రియాక్షన్ పరంగా అంటే నేను బ్యాక్ సైడ్ ఉంటాను, మూవీ స్క్రీన్ అయితే ఇంత జస్ట్ చిన్నగా అయితే ఉండదు స్క్రీన్ మూవీ సీన్. అలాగే మధ్యలో నేను మాట్లాడుతూ ఉంటాను, వీడియో కొంచెం పాస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కాకపోతే మీరు మూవీ సీన్ అయితే అక్కడ ఏం జరుగుతుంది అనేది మీరు చూడొచ్చు. కొత్త మూవీస్ కానీ ఓల్డ్ మూవీస్ కానీ మీరు ఏదైనా కింద కామెంట్ అయితే ఖచ్చితంగా నేను ట్రై చేయడానికి అది చేయడానికి ట్రై చేస్తాను, రియాక్షన్ చేయడానికి. మ్యాక్సిమం కొత్త మూవీస్ వస్తే మాత్రం ఇలా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మ్యాక్సిమం వీడియో ఒక thirty seconds twenty seconds play అయ్యాక పాస్ అవుద్ది. నేను లైక్ చేయండి లేదా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి మాట్లాడిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ అవుద్ది. మీకు ఇవన్నీ నచ్చితేనే వీడియో కంటిన్యూ చేయండి, లేకపోతే స్కిప్ అయితే చేసేయండి. మీ నేను ఇంతలా చెప్పడానికి ఏంటంటే నేను మిమ్మల్ని ఏదో మోసం చేయాలనో లేకపోతే వీడియో మొత్తం పెట్టేద్దామని అయితే కాదు. నేను ఏదైతే యూట్యూబ్ రూల్స్ ఉన్నాయో అవి ఫాలో అవుతూ మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రమే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ అవ్వండి. మన పాత ఛానల్స్లో కూడా అవే ఉంటాయి, నేను మధ్యలో మాట్లాడుతూ ఉంటాను, వీడియో ప్లే అవుతూ ఉంటూ ఉంటుంది. అలాగే కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ఈసారి ఏంటి అంటే వీడియో ప్లే అవుద్ది, పాస్ అవుతుంది. ఈ మధ్య నేను గ్యాప్ ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే స్ట్రైక్స్ రన్ అయ్యే ఛానల్స్లో. సో నేను వేరే వేరేగా సీరియల్స్ అప్లోడ్ చేయడం, వేరే వేరే ఇంకా అవన్నీ వదిలేయండి, ఇంకా చేయడం వల్ల స్ట్రైక్స్ అయితే రన్ అయ్యాయి రన్ అయ్యాయి. ఇప్పుడు అలా ఏం కాకుండా ఓన్లీ మూవీస్ని చూపించడానికి అయితే ట్రై చేస్తాను. మీకు నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి. So let's continue the scene.
ఎంత గమని ఎలా వచ్చేసింది సార్?
రేయ్, అటు వెళ్ళాల్సిన కరెంట్ ని రైట్ కి తిప్పి లెఫ్ట్ కోస్తే వచ్చిందిరా. ఎలా ఉంది?
సార్
పవర్ కోసం పవర్ వాడా.
Super sir.
Okay, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి.
Thank you అయ్యా. ఇప్పుడు ఆన్ చేద్దామా?
అలాగే.
అయ్యయ్యా, ఒక నిమిషం అయ్యా. ఈ ఎలుగుతో మా పిల్లల మెడలో మువ్వలు తీసేవచ్చని ధైర్యం ఇచ్చారు. తీసేద్దాం. దా.
మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి. ఈ సీన్ మీకు నచ్చితే మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఈ సీన్ మీకు నచ్చిందా? అలా అయితే ఒక ఐదు వందలు అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను, లైక్స్ టార్గెట్. లైక్ అయితే చేసేయండి.
కొడుకు బంగారం.
డిస్కో శాంతి, లైట్లతో డిస్కో డాన్స్ ఆడుతున్నావేటే?
ఆ లైట్ వచ్చిందో లేదో గాని
మీరు ఇక్కడ వరకు చూసారంటే కంపల్సరీ నచ్చే ఉంటుంది. అలాగే మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి రియాక్షన్ చేసినవి, అవి కూడా ఒకసారి చూసేయండి.
నీకు డిస్కో శాంతి గుర్తుకొచ్చిందేటి?
గుర్తొచ్చిందో లేదో నాతో డాన్స్ చేస్తే తెలుసు నీకు.
మంత తాగావా? ఈ కొత్త అలవాటు ఏంటి?
నా ఇష్టం, నీకు చెప్పాలంటే
ఆ చెప్పపోతే పో, నీ కూడటానికి కూతురు కూడా లేదు.
ఎట్టపోతే పోవే, నాకు నా కొడుకున్నాడా? ఆడొక్కడైనా బాగుపడితే చాలు అనుకున్నానే, ఇవాళ ఊరినే బాగుపడేలా చేసాడు. చాలే నాకు, చాలు.
ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో మన ఛానల్లో ఉంటాయి. అలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
బడాయిలు పో, ఇందా తిను.
ఏటే ఇల్లు వెలిగిపోతుందా? నాను రేపు నుంచి కరెంటు బిల్ కట్టాలి చూసుకో.
కడదాం.
ఏటకా అక్కడ స్విచ్ చేస్తే ఇక్కడ మొహం వెలిగిపోతుంది.
మన టీఆర్వీ ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన కమ్యూనిటీని అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. మన ఛానల్ కొంచెం సపోర్టివ్గా ముందుకెళ్ళాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఎలా సాగరా సినిమా కొనేస్తాకు వచ్చావా? మరి అంతేగా. ఏడుబా ఎటొచ్చావు?
నెక్స్ట్ ఇంకా మన ఛానల్లో చాలా రియాక్షన్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. అవి ఏమి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Telugu reaction videos, Telugu reaction videos two point O రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
నమస్తేనా?
నమస్తే. నువ్వు మంచోడివేరా, కానీ నీ టైమే బాగాలేదు.
ఏమైందన్నా?
నువ్వు అడ్వాన్స్ ఇస్తానికి వచ్చావు, కానీ అవతల వాళ్ళు ఫుల్ పేమెంట్ చేస్తారు.
అదేటన్నా, నేను అడ్వాన్స్ ఇస్తానని చెప్పాను కదా.
నువ్వు అడ్వాన్స్ ఒకటే ఇస్తానన్నావు, అవతల వాళ్ళు ఫుల్ పేమెంట్ చేస్తారు. మరి
అన్నా ఇది మోసం.
ఏంట్రోయ్ గొంతులు ఎత్తుంది? పోరా, బయటికి పోరా,
అది కాదన్నా, నాకు మాట చాలకలేస్తావు.
పోరా.
ఇదిగో డబ్బులు కూడా తెచ్చాను చూడు.
మీకు ఎలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కింద కామెంట్ అయితే చేయండి. మా ప్రయత్నం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
చెప్పేది నీకే,
అన్నా అన్నా అది కాదన్నా, అన్నా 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 అలా అనకండి అన్నా అన్నా అన్నా
బయట నడు, నడరా, నడవమంటుంటే.
అన్నా.
ఈ వీడియోలో మీకు ఏం నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో అయితే రాయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
నేను నెక్స్ట్ రియాక్షన్ వీడియో దేని మీద చేయాలనుకుంటున్నాను కింద కామెంట్లో చెప్పండి. సో దాన్ని బట్టి నేను ఆ వీడియోని చేయడానికి అయితే ట్రై చేస్తాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
I love you మావయ్య. నేను ప్రేమించిన ఆడపిల్ల తండ్రిగా మీరంటే నాకు చాలా గౌరవం మావయ్య. ఎందుకో తెలుసా? మీకు కావాల్సిన అల్లుడిని మీ మాటలతోనే రెచ్చగొట్టి
మీకు ఈ సీన్ నచ్చిందంటే ఎస్ అని, నచ్చకపోతే నో అని కింద కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై అవ్వడానికి అయితే ట్రై చేస్తాను.
నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఇందాక మీ మీద చాలా కోపం వచ్చింది మావయ్య, కానీ ఇప్పుడు మిమ్మల్ని కలిసాక తట్టింది. అరే మీ వల్లే కదా ఎంత దూరం వచ్చానని. చాలా దూరం వచ్చాను మావయ్య. ఈ ఒక్క మెట్టు దగ్గర అవుతానా? ఈ ఒక్క మెట్టు ఎక్కడం కోసం ఎంత
ఈ రియాక్షన్ వీడియోస్లో నేను ఏదైనా ఒక పాయింట్ మిస్ అయినా లేకపోతే ఆ సీన్ గురించి నేను సరిగా మాట్లాడకపోయినా కింద కామెంట్ అయితే చేయండి. సో నేను నెక్స్ట్ టైం ఆ తప్పు రిపీట్ అవ్వకుండా ఉండడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క పాయింట్ని బట్టి నేను తర్వాత కొంచెం గ్రో అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
దూరం వెళ్తాను మావయ్య. సర్లేండి, మొదట ఆటకి మన ఫ్యామిలీ కోసం నాలుగు టికెట్లు అట్టుకొచ్చాను. ఇదిగోండి, Mahalakshmi seventy M M grand A C
okay, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి.
D T S మావయ్య. మన ఆంధ్రా కింగ్ ఎంట్రీకి సౌండ్ అదిరిపోద్ది, తప్పకుండా రావాలే.
ఒక్క నిమిషం వెళ్ళిరా.
మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి. ఈ సీన్ మీకు నచ్చితే మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
నెంబర్ ముప్పై ఆరు. అయితే ఆపు. బాబాయ్ సార్ ఉన్నారా?
ఏ బాబా ఆగు, అపాయింట్మెంట్ ఉందా?
అపాయింట్మెంటా? ఆయన నాకు బాగా తెలుసు, ఇది ఇవ్వాలి.
ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
ఏముంది ఇందులో?
ఇందులో ఉందో నేను చెప్తా, సార్కి చూపిస్తా.
అయితే పంపించదే లేదు.
అసలు ఎక్కడి నుంచి వచ్చాను తెలుసా సార్?
ఎక్కడి నుంచి అన్నారా? నాకే సార్. ఆగు ఆగు ఆగు
నేను అక్కడ రాజమండ్రి
ఎవరైనా నువ్వు?
ఆగు ఆగు.
రాజమండ్రి.
షూటింగ్.
అర్రే నువ్వా? ఏ అక్కడ వదలవయ్యా, లోపల. అరటికలు
ఈ సీన్ మీకు నచ్చితే మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
తీసుకొస్తే మీ హీరోతో ఫోటో తీసుకోవడానికి వచ్చావనుకున్నానయ్యా. ఏకంగా సినిమా డిస్ట్రిబ్యూషన్ అడుగుతున్నావా? ఏం తెలుసని సరయ్యా నీకు?
ఏం తెలుసా అన్నా, మన ఆంధ్రప్రదేశ్లో మన గోదావరి జిల్లాలో మొత్తం ఐదు వందల ఇరవై థియేటర్లు ఉన్నాయి. మా ఊళ్ళో పదహారు
ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి.
థియేటర్లు. అందులో మెయిన్ సెంటర్లో ఊర్వశి, సాయిజ్యోతి, శ్యామల, మహాలక్ష్మి, మహాలక్ష్మి, అశోక. ఇందులో మహాలక్ష్మి రెండుసార్లు చెప్పాను చూసారా, కొత్త మహాలక్ష్మి థియేటర్. ఇందాక చెప్పలా, ఈసారి వస్తా తప్పకుండా రావాలి మరి.
అలాగే.
ఇప్పుడు కలెక్షన్ల గురించి అంటే మావాడు క్లాస్ సినిమా తెస్తే మొదటి రోజు మా సెంటర్లో యాభై వేలు సేర్స్ చేస్తుంది. ఫ్యామిలీ సినిమా తెస్తే డెబ్బై ఏళ్ళు. అదే మావాడికి మూడొచ్చి మా సినిమా దింపాడు అనుకోండి, లక్ష దాటద్ది. ఏ ఎంత కాదన్నా మా ఫ్లాప్
మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
సినిమాకి ముప్పై ఏళ్ళు తగ్గదండి. ఇప్పటికి మా ఊరు మెయిన్ థియేటర్ పాదమహాలక్ష్మిలో ప్రాణానికి ప్రాణం ఆల్ టైమ్ టౌన్ రికార్డ్ మేమెట్టిందే. ఇప్పుడు సినిమా టాక్ బాగుందనుకోండి, సెంటర్ గురించి ఆలోచిస్తాం. టాక్ బాగోపోతే రోజుల గురించి ఆలోచిస్తాం. మా హీరో రికార్డు మళ్ళీ మా హీరోతో నెల బ్రేక్ చేయించాలో మాకన్నా బాగా ఇంకెవడో తెలియదన్నా. అలాంటిది ఎప్పుడు ఎన్ని థియేటర్లు పెట్టాలి, ఎప్పుడు థియేటర్లు షిఫ్టింగ్ చేయాలో మాకు తెలదా? మీరు ఫీల్ అని ఉంటే మాట చెప్తా, మీ సినిమా కలెక్షన్ మీ ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్ కన్నా మాకే బాధ వస్తుంది.
ఈ సీన్ మీకు నచ్చితే మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
ఎవడంత నొక్కుతున్నాడో ఎవడెక్కడ తొక్కుతున్నాడో డిస్ట్రిబ్యూటర్లకు చెప్పేది మేమే. డిస్ట్రిబ్యూషన్ ఆఫీసులో పిలవని పేరెంట్ అలా మా ఫ్యాన్స్. అలాంటిది మాకు డిస్ట్రిబ్యూషన్ వచ్చా అంటే వచ్చినా చెప్తాం కదన్నా.
శభాషయ్యా, ఒక ప్రొడ్యూసర్గా నాకు కూడా తెలియని
ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
విషయాలు కొన్ని చెప్పావు. కానీ ఒకసారి సినిమా అమ్మేశాక అదే సినిమా మళ్ళీ నీకు ఇప్పించాలంటే అది నా చేతిలో లేని పనయ్యా.
అన్నా అన్నా అలా అనకండి అన్నా. అన్న అది లేకుండా తిరిగి ఊరెళ్ళాను అన్న. ప్లీజ్ అన్నా, ప్లీజ్ ప్లీజ్ అన్నా.
అది కాదయ్యా,
ఎవరొకరు తెలుస్తారు కదన్నా, కొంచెం చూడండి అన్నా.
ఒక్కడున్నాడయ్యా.
అన్నా
ఈ సీన్ మీకు నచ్చిందా? అలా అయితే ఒక ఐదు వందలు అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను, లైక్స్ టార్గెట్. లైక్ అయితే చేసేయండి.
అదిగో ఆనంది కూడా ఆ సినిమాకి వచ్చిందే.
ఓ అవును,
ఆ, రాజా, చాలా రోజులకి.
నమస్కారం అన్నా.
నమస్కారం సార్.
నమస్తే, కూర్చోండి.
అన్నా, తన పేరు సాగరు.
నమస్తే అండి.
నమస్తే.
రాజమండ్రి దగ్గరలో ఉన్న ఆ గోడపల్లి లంక.
గోడపల్లంక.
మీరు ఇక్కడ వరకు చూసారంటే కంపల్సరీ నచ్చే ఉంటుంది. అలాగే మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి రియాక్షన్ చేసినవి, అవి కూడా ఒకసారి చూసేయండి.
వాళ్ళ ఊళ్ళో ఒక థియేటర్.
ఒక నిమిషం. హలో సూర్య సార్, మీరా? ఎలా ఉన్నారు?
సూర్య
తనే.
సూర్య
ఆ, అయ్యో దాన్నే ఉందండి. ఆ, మీతో పది సూపర్ హిట్లు తీస్తున్నాండి. మీ కెరీర్కి మైల్ స్టోన్ కాబోయే వందో సినిమా ఇలా ఆగిపోతుంది అంటే ఆ మాత్రం చూసుకోలేనా? కానీ
ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో మన ఛానల్లో ఉంటాయి. అలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
నాదొక చిన్న రిక్వెస్ట్ సార్. ఏం లేదు ఏం లేదు, నా కొడుకుని హీరోగా లాంచ్ చేస్తున్నాను, చాలా భారీగా తీస్తున్నాను సార్.
Okay bye.
ఆ ఫిల్మ్లో ఓ క్యారెక్టర్, మెయిన్ క్యారెక్టర్ ఉంది, ఫాదర్ క్యారెక్టర్. ఆహా, అబ్బే అలా అనుకోద్దు, హీరో పక్కనే ఉండే క్యారెక్టర్, ఫాదర్ క్యారెక్టర్.
మన టీఆర్వీ ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన కమ్యూనిటీని అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. మన ఛానల్ కొంచెం సపోర్టివ్గా ముందుకెళ్ళాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఒక్క పాటలు ఫైట్స్ తప్ప మీ క్యారెక్టర్ ఫుల్ లెంగ్త్ ఉంటుంది సార్. నేను చెప్తున్నాను కదా, నాది భరోసా. మూడు కోట్లు రావని తెలుసు కూడా ఇస్తున్నాను కదా సార్. కాబట్టి చేసేయండి, ఇద్దరికి మంచిది. ఆలోచించుకోండి, ఆలోచించుకుని రేపు చెప్పండి. ఉంటా సార్. సూర్యాని, ఆంధ్ర కింగ్ సూర్య వందవ సినిమా.
ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి.
నాకు ఇలా వర్కౌట్ అవుతుందని అనుకోలేదు సార్, కల్లా కూడా అనుకోలేదు సార్. నా కొడుకు మొదటి సినిమాలో Andhra King Surya father character.
ఇది కదా లాంచ్ సార్. వందో సినిమాలో సైడ్ క్యారెక్టర్ అంటే ఇబ్బంది పడుతున్నాడు. ఇంకెన్నాళ్ళు హీరో రోల్స్ ఈ ఏజ్ లో?
మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
ఒప్పుకుంటాడులే, లేకపోతే ఇప్పటికిప్పుడు మూడు కోట్లు ఎవరిస్తారు? నేనే. నేను మూడు కోట్లు సర్దకపోతే సూర్య కెరియర్ సర్దేసుకోవడం.
పదన్నా.
ఈ సీన్ మీకు నచ్చితే, మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
గీడితో మాట్లాడి
సాగర్, ఏంటా మాటలు?
లేకపోతే ఏంటన్నా, వీడితో చేసిన ఒక్క సినిమా ఫ్లాప్ అయినందుకు వరుసగా మూడు సినిమాలు ఇచ్చాడు సూర్య. సర్దేస్తాడంట సర్దేస్తాడు. నా సూర్య లేకపోతే నువ్వు ఎప్పుడో సర్దేసుకోవాల్సిందేరా.
సాగర్,
మీరంటారు నమ్మటం వల్లే మా అన్నకి ఇవాళ పరిస్థితి.
ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
ఆయన వందో సినిమాకి నీ కొడుకు పక్కన క్యారెక్టర్ రోల్స్ చేయాలేట్రా, క్యారెక్టర్ లేని ఒక్కడక.
ఏయ్, ఎవడా నువ్వు?
సాగర్,
ఏం మాట్లాడుతున్నావు? ఏయ్ సుధాకర్, వీడిని బయటికి తోసేయ్.
ఆగండి ఆగండి.
ఏయ్ రాజా, ఎవడా వీడు? ఎవరిని పడితే వాడిని తీసుకొస్తావు.
సాగర్, అన్న, అతనేదో తెలియక. ఏంటో నువ్వు చేసిన పని?
ఈ సీన్ మీకు నచ్చిందా? అలా అయితే ఒక ఐదు వందలు అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను, లైక్స్ టార్గెట్. లైక్ అయితే చేసేయండి.
నువ్వెంత పెద్ద ఫ్యాన్ అయితే మాత్రం అలా రెచ్చిపోవడమేనా?
అది కాదన్నా, సూర్య క్యారెక్టర్ రోల్ అంటాడేటి?
రే, ఆళ్ళు అళ్ళు పెద్దోళ్ళరా, ఆళ్ళ గొడవలతో నీకెందుకురా? నువ్వు వచ్చిన పని చూసుకోకుండా. రే చూడు, సూర్య సినిమాలు చెయ్యాలన్నా నువ్వు గెలవాలన్నా అతను ఒక్కడేరా మార్గం. ఇప్పుడు అతనితోనే గొడవ పెట్టుకున్నావు, ఇంకా నేను ఎవ్వరు కాపాడలేడు.
మీరు ఇక్కడ వరకు చూసారంటే కంపల్సరీ నచ్చే ఉంటుంది. అలాగే మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి రియాక్షన్ చేసినవి, అవి కూడా ఒకసారి చూసేయండి.
మన బాసు వందో సినిమా అయిపోవడం ఏంట్రా? ఎంతకంటే అవమానం ఏముందా? చూడండి.
అస్తమించిన సూర్య అని రాశాడేంట్రా?
ఎదిగి రాసింది ఎవడో కాదురా, మన ఈశ్వర్ గాడే.
సాగర్,
ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో మన ఛానల్లో ఉంటాయి. అలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చూడరా సాగర్.
ఓకే, నీ వీడియో ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్ నాకు చాలా వాల్యుబుల్. సో ఖచ్చితంగా మన ఛానల్ ఇక్కడ వరకు చూసారంటే లైక్ అయితే చేయండి. అలాగే ఈ సీన్ గురించి కింద కామెంట్ అయితే చేయండి. బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. సో రెండు ఛానల్స్ని, Telugu reaction videos, Telugu reaction videos two point O, నేను రెండాట్లో కూడా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి నేను ఇంకా ఇలాంటి వీడియోస్ తీసుకోవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. మన పాత వీడియోస్ అలాగే కొత్తగా రాబోయే వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పాత వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేయండి. నేను ఏమైనా ఈ ఛానల్స్లో ఇంకేమైనా చేంజెస్ చేయాలనేది కింద కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. సో నెక్స్ట్ సీన్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you very much.